అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? చాలా గ్యాప్ వచ్చేస్తుంది కదా. నేను కూడా రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అనే సంకల్పం మే వరకు, బట్ సమ్టైమ్స్ తప్పట్లేదు. ఒక పని ఎక్స్ట్రా అయినప్పుడు ఇంకో పనిని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా కష్టం అవుతోంది. ఎందుకంటే కొన్ని వర్క్స్ అనేవి అంత ఈజీ కాదు. అందులో ఒకటి మనకి ఆడవాళ్ళకి క్లీనింగ్ అనేది. అందులోనూ నాకు ఈ మధ్య వచ్చినటువంటి ఈ జాత అశౌచానికి సంబంధించి 11 days complete అయిన తర్వాత చేసుకున్న క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ 2 days నడిచింది. ఒక్కదాన్నే కాబట్టి ప్రతిదీ మేనేజ్ చేసుకోవడము, అండ్ ఏదో మనం దూరంగా కూర్చుంటే ఇంట్లో వండి పెట్టేవాళ్ళు లేకపోతే మనకి సహాయపడేవాళ్ళు ఉంటే కొంచెం పని సులభం కావచ్చేమో కానీ నాకు ఒక్కదాన్ని అన్నీ చేసుకునేసరికి కాస్త లేట్ అవ్వడం, క్లీనింగ్ చేసినప్పుడు ఎడిటింగ్ చేయడం అవ్వదు, ఈ రెండు చేసుకునేటప్పుడు ఆఫీస్కి వెళ్ళడం అవ్వదు. కాబట్టి నాకు ఆఫీసు అండ్ క్లీనింగ్ ఈ రెండు మెయిన్ కాబట్టి మీకు ఒక 2 రోజులు ఆలస్యమైన వీడియో పెట్టచ్చు అనేటువంటి ఉద్దేశంతోనే కాస్త గ్యాప్ వస్తుందన్నమాట. అండ్ పర్సనల్గా కొంతమంది మన ఛానల్ పూజలు మాత్రమే చూసి నన్ను ఇష్టపడి వచ్చినటువంటి వాళ్ళు పెడుతున్న కామెంట్ అయితే, మనస్ఫూర్తిగా మీ పూజ వీడియో ఒక్కటైనా చూసి చాలా రోజులు అవుతోంది అని. నిజంగానేనండి, అసలు ఈ వీడియోలో చాలా విషయాలు మీతో మనసులో పంచుకోవాలి అని అనిపిస్తోంది. అంటే ఏదో నాకేదో ఒక తెలియని ఒక గిల్టీ ఫీలింగ్ అనేది మనసులో ఉండిపోయిందనమాట. సో అది మీ అందరి అభిప్రాయం తెలుసుకోవాలి అని అనిపిస్తోంది ఈ వీడియోలో. తప్పకుండా మీ అందరూ ఏమనుకుంటున్నారు అనేది పర్వాలేదు, నేను బాధపడతాను అని కూడా అనుకోవద్దు. మనస్ఫూర్తిగా నేను విషయం అంతా ఈ వీడియోలో చెప్పిన తర్వాత చివరి వరకు చూసి కాస్త ఓపిక తెచ్చుకొని మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడే, ఒకవేళ వీడియో చూసి ఇప్పుడు ఒక గంట ఆగి సాయంత్రం ఆగి కామెంట్ పెడతాను అని అనుకున్నా పర్వాలేదు. మీ ఒపీనియన్ అయితే కోరుకుంటున్నానండి. ఇందులో మనస్ఫూర్తిగా నా మనసులో ఉన్నటువంటి ఒక భారాన్ని దించేసుకొని, సో నా సంకల్పం ఏంటి, ఎందుకు ఛానల్ కంటెంట్ని ఇంకొక రకంగా టర్న్ చేయడం జరిగింది, ఇవన్నీ కూడా మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీకు ముందే క్లారిటీ ఇస్తాను. సో ఇది 11 రోజులు మైలు కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ 1.5 డే ఎఫర్ట్ అనుకోవచ్చు. ఫస్ట్ అయితే మాత్రం మొక్కలన్నీ నేను నీట్గా చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ చిగురిస్తుంది కదా, వసంత మాసం వస్తుంది. అండ్ మొక్కల్ని నేను పట్టించుకొని ఆల్మోస్ట్ 3 నెలలు అయిపోయింది. యాక్చువల్లీ మేడ మీద ఉండేవి మొక్కలన్నీ కూడాను, అక్కడ తీసేయమని చెప్పారు, మేడ కుంగిపోతుంది అని చెప్పి అన్నారు. నాకు వాటికి డీప్గా రీజన్స్ అయితే తెలియదు కానీ చిక్కుడుకాయలు ఇవన్నీ, అందుకే కొన్ని చూపించాలి అంటే బాగా దిష్టి తగులుతుందేమో అనేటువంటివి ఇలాంటివి అప్పుడప్పుడు నమ్మాలనిపిస్తుంది అనమాట సెంటిమెంట్స్. కూరగాయలు అవి పూసి చిక్కుడుకాయలు అవి వచ్చి, సో ఆ తీగ తీగ అలా తెంపేసి కిందకి తెచ్చి పెట్టేయాల్సి వచ్చింది. ఆ తర్వాత కిందకు వచ్చిన తర్వాత పెద్దగా పట్టించుకోకపోవడం, ఊర్లు అవి వెళ్ళడము, అండ్ మధ్యలో వీటన్నిటి వల్ల ఏంటంటే మొక్కలు పూర్తిగా ఎండిపోయాయి అనమాట. సో వీటన్నిటిని బాగు చేసుకొని మళ్ళీ బ్రహ్మకమలాలు వేసి మారేడు చెట్టు కాపాడుకుంటూ తులసమ్మని కాపాడుకుంటూ అట్లా మొత్తానికి మొక్కలన్నీ ఒక లెవెల్కి తీసుకొచ్చానమాట.
అండ్ ఈ వీడియో నేను షూట్ చేసేది 1.5 డే, మొత్తం 3 అవర్స్కి పైగా ఫీడ్ వచ్చిందండి. దీన్ని మ్యాక్సిమం 18 to 20 మినిట్స్కి కుదించాను. సో చెప్పేటువంటి విషయాలు మాత్రమే కాదు, క్లీనింగ్ చేసుకుంటూ నా మనసులో ఉన్న మాటలు చెప్తాను. సో ఏంటి క్లీనింగ్ ప్రాసెస్లో ఎలా నడిచింది ఒక్కొక్కటి అనేది కూడా మీరు చూస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగే అనమాట. మొక్కలంతా క్లీన్ చేసుకున్న తర్వాత శుద్ధి స్నానం అనేది చేసేసుకొని ఫస్ట్ ఇల్లంతా పసుపు నీళ్ళు అయితే నేను చల్లుకున్నాను. ఫస్ట్ చల్లుకొని ఏవేవి అవసరం లేదో వాటన్నిటినీ తీసేసాను. అండ్ డీప్ క్లీనింగ్ చేశాను. సంక్రాంతికి కూడా నాకు డీప్ క్లీనింగ్ చేసుకోవడం అనేది అవ్వలేదు ఫ్రాంక్గా చెప్పాలి అంటే మాత్రం. సో మొత్తం వాక్యూమ్ పెట్టుకొని మూల మూలల నుంచి బూజు కానీ దుమ్ము ధూళి కానీ ఏమీ లేకుండా అక్కర్లేనటువంటి వస్తువులన్నీ తీసి పడేసి, అండ్ శుద్ధి అయిన తర్వాత మళ్ళీ కూరగాయలు ఎవ్రీథింగ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది కదా, వాటన్నిటినీ తెచ్చుకొని ఇంట్లో చూపించింది కూడా చాలా తక్కువ ఉంది. ప్రతిదీ ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేశాను. చెప్పాను కదా 3 గంటలకు పైగా నేను రికార్డ్ చేసింది వచ్చింది, దాన్ని 20 నిమిషాలకు కుదించానంటే అర్థం చేసుకోండి ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానో. సో ఇలా ఒక పక్క వంటలు చేసుకోవాలి, ఒక పక్క టిఫిన్లు చేసుకోవాలి, క్లీనింగ్లు చేసుకోవాలి. మనకు ఆడవాళ్ళకి మేనేజింగ్ అంతా అలవాటు అయినా కూడా ఒక్కోసారి ఇంత ఎక్కువ పని అయినప్పుడు ఎవరికైనా కొంచెం భారంగానే అనిపిస్తుందండి. తప్పదు, ఒకసారి మనం ఒక 2 రోజులు 3 రోజులు కష్టపడి ఆ పెయిన్స్ని భరించాము అంటే ఆ స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చి మళ్ళీ మన రొటీన్ లైఫ్లోకి ఒక 2-3 డేస్ అడ్జస్ట్ అయ్యి ఎప్పుడైతే వస్తామో అప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అండ్ నా వరకు అయితే పూర్తిగా నెగిటివిటీ నిండిపోయిందేమో అన్నట్టుగా ఆ వైబ్స్ వచ్చేస్తాయి. పూజలకి ఏమాత్రం దూరంగా ఉన్నాననుకోండి, మెయిన్ దుర్గమ్మ అండి, అమ్మ దగ్గరికి రోజు వెళ్ళలేకపోయాను అనే ఫీల్ అయితే నాకు లోపల లోపల తొలిచేస్తూ ఉంటుంది. అనిపిస్తుందన్నమాట, ఎన్నేళ్లు గడిచినా లోపల ఉండే మూఢత్వం అయితే పోదు, మనకి భౌతికంగానే కాదు మానసికంగా దైవానికి దగ్గర అవ్వచ్చు అనేది అర్థం చేసుకోవడానికి, ఇంప్లిమెంట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుందేమో అని నాకు ఈ 12 డేస్ ఎక్స్పీరియన్స్లో తెలిసింది. యాక్చువల్లీ నామస్మరణ వాటితో గడపచ్చు, కానీ ఒక డెకరేషన్కి ఎదురుగా రూపాన్ని చూడటానికి వాళ్ళ ముందర కూర్చొని వాళ్ళతో ఒక 20 నిమిషాలు గడపడము, ఆ టైంలో పూజ దగ్గర మనం చేస్తాం కదా, అది నేను బాగా మిస్ అవుతున్నాను అని అనిపించిందనమాట. ఏ పూజ వచ్చినా ఏ పర్వదినం వచ్చినా, ముఖ్యంగా శ్యామలమ్మ నవరాత్రులు చెయ్యలేకపోయానే ఒక్కరోజు కూడా అనుకున్న లాస్ట్ ఒక 3 డేస్ అన్నా చేద్దాము అని చెప్పేసి, బట్ పూజ గదిలో దండం పెట్టుకోవడమే తప్ప స్పెషల్గా అమ్మ పీఠం అనేది పెట్టుకోలేకపోయాను. సరే ఏడాదంతా ఇంకా ఇంట్లోనే ఉంటుంది కదా అమ్మ అని నా మనసుకు నేను సర్ది చెప్పుకున్నా కూడా విశేషంగా వచ్చినటువంటి పర్వదినాలు మిస్ అయ్యానే, భీష్మాష్టమి ఇవన్నీ అని చెప్పేసి. సో అందుకే ఇలా కాదు, మళ్ళీ ఏదో ఒకటి మొదలు పెడితేనే మళ్ళీ నేను లైన్లో పడతాను అని అనిపించింది అనమాట. సో అవన్నీ ఫర్దర్ వీడియోస్లో చూస్తారు. ఇక్కడైతే కొన్ని విషయాలు నా మనసులో ఉన్న మీ అందరితో పంచుకుంటానండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, సో చెప్పాలి అనుకుంటే మీ అభిప్రాయం చెప్పండి, లేదు అనుకుంటే జస్ట్ ఇది ఒక cleaning vlog కింద, లేకపోతే నార్మల్గా మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ముందు ముందు వచ్చేటువంటి పూజ వ్లాగ్స్ మాత్రమే మీరు చూడొచ్చు. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎందుకంటే చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ అనేవి యాడ్ అవుతున్నారు కాబట్టి అందరికీ అర్థమయ్యేలాగా ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి మన ఛానల్ పూజల వీడియోస్ చూసి వచ్చిన వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో, నేను అందించే పుణ్యక్షేత్రాల గురించి కావచ్చు, నేను చేసే టూర్స్కి సంబంధించి కావచ్చు, కొన్ని క్లీనింగ్ ద్వారా కూడా వేల మంది వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. సో ఇవన్నీ ఒక మోటివేషన్గా భావిస్తారు అనే అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను. అండ్ రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా షాపింగ్స్ లాంటివి పెట్టడం కావచ్చు, కమర్షియల్ వేలో వెళ్ళడం కావచ్చు, వాటికి కూడా చాలా పెద్ద రీజన్ ఉంది అని చెప్పి మీ అందరితో చెప్తూ వస్తున్నానన్నమాట. అందుకే అన్నాను మనసులో ఒక భారాన్ని దించేసుకోవాలనిపిస్తోంది, ఒక గిల్టీ ఫీలింగ్ అనేది వస్తుంది, అది నిజమా కాదా మీ అభిప్రాయం కావాలి అని చెప్పింది. అండ్ కాశీ వీడియోస్ వరకు వస్తే ప్రజెంట్ కుంభమేళా జరుగుతోంది. చాలామంది, కోట్ల మంది, లక్షల మంది ప్రతిరోజు 5 లక్షలకు తగ్గకుండా కాశీకి వెళుతున్నారు. మన తెలుగు వాళ్ళు ఎవరైనా వెళితే ఒక్క రోజులో వెళతారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే జస్ట్ కాశీ వీడియోస్ని నార్మల్గా వేసేసిన షార్ట్స్ రూపంలో మాత్రము ప్రతిదీ డీటెయిల్డ్గా ఆ ప్రాధాన్యత తెలుసుకోవాలి, ఆ ఇంపార్టెన్స్తో అక్కడ అడుగు పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ సైమంటేనియస్గా ఈ వీడియోస్తో పాటు ఆ వీడియోస్ని కూడా ప్రజెంట్ చేస్తూ వస్తున్నాను అనమాట. సో ఎందుకు నిన్న ఒక కామెంట్ వచ్చినప్పుడు అనిపించింది, మీరు భౌతికంగా హైదరాబాద్లో ఉన్న మానసికంగా ఇంకా కాశీలోనే ఉన్నారు అని చెప్పేసి. సో ఏదైనా మన ఛానల్ అనేది ఉపయోగపడాలి అనేటువంటి తాపత్రయం మాత్రమే అనమాట. నా దగ్గర ఆ కంటెంట్ ఉంది, నాకు ఆ విషయం తెలుసు, నేను నలుగురికి చెప్పాలి, వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. యూట్యూబ్లో ఇప్పుడు ఫ్యామిలీని ఎలా అయితే బ్యాలెన్స్ చేసుకుంటామో, ఒక సోషల్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు సమాచారాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఒకవైపు పూజలు అనే బ్లాక్ అయిపోకూడదు, cleaning మోటివేషన్ అనేది ఉండాలి, అండ్ ప్రతిదీ ఒక షాపింగ్స్ రిలేటెడ్గా ఉండాలి. పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది, సో ఈ టైంలో షాపింగ్ కోసం ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఎక్కడ బాగుంటాయి, ఎక్కడ ఆఫర్స్ బాగుంటాయి, లేకపోతే ఎక్కడ డిజైన్స్ అనేవి బాగున్నాయి అని చెప్పి వాటిని, అండ్ వీటితో పాటు మధ్య మధ్యలో వస్తున్నటువంటి పర్వదినాలు. అండ్ ఇక్కడ మీకు చెప్పాలనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడు ఒకటే కంటెంట్కి పరిమితం అయిపోతే వ్యూస్ అనేవి ఎలా వస్తున్నాయో మీకు తెలుసు. జనరల్లీ నాకు మేలో ఒక పెద్ద సంకల్పం ఉందన్నమాట. దానికి చాలా పెద్ద ఖర్చు అవుతుంది, అది నాకు తలకు మించినటువంటి భారం. సరే, అదంతా ఫ్యామిలీ మీద బేస్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ ఇవ్వడం వేరు, మన కష్టాన్ని మనం నమ్ముకొని ఆ కష్టార్జితంతో ఆ సంకల్పాన్ని నెరవేర్చుకున్నప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ కష్టం అనేటువంటి మాటకి వస్తే గనక యూట్యూబ్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి దీని ద్వారా వచ్చేటువంటి డబ్బులు ఉంటాయి. జాబ్ చేసే వాళ్ళకి జాబ్ ద్వారా వచ్చేది ఉంటుంది. వాళ్ళకుండే కమిట్మెంట్స్ మంత్లీ ఏవైతే ఉంటాయో అవి సేవ పరంగా కావచ్చు, ఇంటి మెయింటెనెన్స్ పరంగా కావచ్చు, నాలాగా టెంపుల్స్ ఉండే వాళ్ళకైతే పర్సనల్గా వాటి మెయింటెనెన్స్లు కావచ్చు. వీటన్నింటికీ పోగా మన సంతోషాలు, మన కోరికలు, మన సంకల్పాల కోసం డబ్బులు కావాలి అని అనుకుంటే మాత్రం ఇది పూర్తిగా అంటే నేను యూట్యూబ్ అండ్ ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ ద్వారా వచ్చేటువంటి పర్సనల్ అమౌంట్ వీటి మీద ఆధారపడ్డటువంటి వాళ్ళకైతే మాత్రం ప్రమోషన్స్, సో షాప్ వీడియోస్ ఇలాంటివి చేయడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి ఒక మార్గం అనమాట. ఎందుకంటే చాలామందికి నాలెడ్జ్ వచ్చింది యూట్యూబ్ మీద. ఇప్పుడు యూట్యూబ్లో వ్యూస్ అనేది ఎంత ఘోరంగా ఉన్నాయి, అసలు రెవెన్యూ అనేది ఏ రేంజ్లో పడిపోయింది అనేది చాలామందికి తెలుసు. అది కూడా కంటెంట్ వైజ్గా అనమాట. డైలీ vlog చేసే వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, టెక్నికల్స్ నడిపే వాళ్ళకి, సో టూర్స్ చేసే వాళ్ళకి ఒక రకమైనటువంటి మనీ రొటేటింగ్ అనేది ఉంటుంది. ఎవరికి చూసినా పెద్దగా ఎంత పెద్ద మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా వ్యూస్ అనేవి చాలా తగ్గిపోయాయి. అసలు నిజంగా చెప్పాలి అంటే మాత్రం ఇప్పుడు చూసే వాళ్ళకన్నా చేసేవాళ్లే ఎక్కువ అయ్యారనమాట. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక మనీ ఇస్తున్నటువంటి ఒక ప్లాట్ఫామ్గా ఉంది. చాలా ప్లాట్ఫామ్స్లో ఏంటంటే ప్రమోషన్స్ ద్వారా కావచ్చు, లేకపోతే యూట్యూబ్ ద్వారా కావచ్చు, డబ్బులు, వస్తువులు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి క్రియేటర్స్ అనేవాళ్ళు ఎక్కువైపోయారు, చూసేవాళ్ళు తక్కువైపోయారు. క్రియేషన్ ఎప్పుడైతే ఉంటుందో చూడటంలో అంత టైం ఉండదన్నమాట యూట్యూబ్ వీడియోస్ చూడటంలో. ప్రతి ఇంట్లో కూడా పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే ఇంటికి ఒక ఇద్దరు ముగ్గురు క్రియేటర్స్ అనేవాళ్ళు ఉంటున్నారనమాట. సో అది ఎలాంటి కంటెంట్ అనేది పక్కన పెట్టేసేయండి. బట్ జనాలకి ఇప్పుడు బిగ్ బాస్ లాంటి షోస్ బాగా హిట్ అవుతున్నాయంటే ఏంటి, ఎదుటి వాళ్ళ సంసారంలో సుఖ దుఃఖాలేంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు లేచినప్పటి నుంచి పొద్దున్న వరకు, ఇలాంటి కంటెంట్ని ఇష్టపడే వాళ్ళు బాగా అయిపోతారు. రెగ్యులర్గా మనం వాళ్ళ ఫ్యామిలీ విషయాలు తెలుసుకున్నాము అంటే గనక రేపేం జరిగింది, రేపేం జరిగింది అనే క్యూరియాసిటీ ఉంటుంది ఎక్కువగా ఈ డైలీ వ్లాగ్స్కి. సో ఎప్పుడైనా ఇలా కాశీ లాంటి వాటికి వెళ్ళాలి అని అనుకునేటప్పుడు, కుంభమేళా లాంటివి వచ్చినప్పుడు అక్కడ సమాచారం తెలుసుకోవడానికి టూర్స్ పరంగా కావచ్చు, యూట్యూబ్ని నడపాలి అంటే ఎలాంటి మెళకువలు నేర్చుకోవాలి అని టెక్నికల్ పరంగా కావచ్చు. సో ఇవన్నమాట. ఇంకా నా కంటెంట్ విషయానికి వస్తే పూజలే నేను ఎప్పుడూ పెడుతూ ఉన్నాను అనుకోండి. ఇప్పుడు ఒక ఏడాది, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు పెడతాం. నాలుగో ఏడాది కూడా అదే పెట్టినప్పుడు మీరు జనరల్గా అబ్జర్వ్ చేయండి, రీసెంట్ టైంలో సేమ్ కంటెంట్ని నేను అదే ఎఫర్ట్ పెట్టి షూట్ చేసి పెట్టిన వాటికి ఎంత ఘోరంగా వ్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి అనేది. అందుకే నేను కూడా లాస్ట్ ఇయర్ నుంచి నెమ్మది నెమ్మదిగా వ్లాగ్స్ వైపు టర్న్ అయ్యాను. లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఏం చేశాను అనే దానికన్నా కూడా ఒక మోటివేషనల్గా నేను జాబ్ చేసుకుంటూ నా పూజలైనా కావచ్చు, నా టూర్స్ అయినా కావచ్చు, వాటిని ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను, ఇవన్నీ అందించాలి అని చెప్పేసి ఒక్కొక్కటి సో వ్లాగ్స్ రూపంలో అందిస్తూ ఉన్నానన్నమాట. అయితే ఈ మధ్య వస్తున్నటువంటి గిల్టీ ఫీలింగ్ ఏంటంటే, అసలు ఇలా మాట్లాడొచ్చో లేదో కూడా నాకు తెలియదు, బట్ ఎందుకో మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను పూర్తిగా నమ్మి ఒక చక్కని సజెషన్ ఇస్తారు అని చెప్పేసి మనసులో ఉన్న భారాన్ని అయితే మీతో దించుకుంటున్నాను అనమాట. కొన్ని షాపింగ్ వీడియోస్ ఉంటాయండి. సపోజ్ ఒక గోల్డ్ షాపింగ్ వీడియో అయితే మనం డబ్బులు తీసుకున్నా కూడా మనం అక్కడికి వెళ్తాము, షూట్ చేస్తాము, వచ్చిన తర్వాత ఎడిట్ చేస్తాము. దాన్ని సొంతంగా నా కంటెంట్స్కి నేనే కర్త, కర్మ, క్రియ మూడు నేనే కాబట్టి వాటిని 3 ప్లాట్ఫామ్స్లోకి డిఫరెంట్ సైజెస్లో ఎడిట్ చేయడము, వాటన్నిటిని పోస్ట్ చేయడము, అదంతా సామాన్యమైనటువంటి విషయం కాదు. దాని ద్వారా వచ్చేటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకువెళ్ళి హుండీలో వేసుకొని నాకు ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పానికి ఖర్చు పెట్టాలి అనేది నేను ఈ ఏడాది అనుకున్నటువంటి ఒక విషయం అన్నమాట. సో అది కూడా మే ఆర్ జూన్ వరకు మాత్రమే నడుస్తుంది. ఆ తర్వాత పూర్తిగా మెంటల్లీ ఈ స్ట్రెస్ అంతా దించుకోవాలి, ఏదో ఒకటి స్టేబుల్గా మెయింటైన్ చేయాలి అనేది కూడా మనసులో ఉంది. బట్ దైవం ఎలా నడిపిస్తుంది అనేది మనకు తెలియదు. సో రీసెంట్ టైంలో నా సిచ్యువేషన్స్ చేంజ్ అవ్వడం మాత్రమే కాదు, మీకు పెడుతున్నటువంటి షాపింగ్ వీడియోస్ కూడా అందులో భాగమే అనమాట. అందులోనూ నేను షూట్ చేసిన తర్వాత వెంటనే వెయ్యనేది చాలా అంటే చాలా గ్యాప్ తీసేసుకుంటూ ఉంటానన్నమాట. ఒకసారి ఒక షాప్కి వెళ్ళి షూట్ చేసి వచ్చాను అంటే దాన్ని ఎన్ని నెలలు కూడా గడిచిపోతుందో నాకే తెలియదు అనమాట. అవతల వాళ్ళు కూడా ఏమీ అనరు, నా బిజీ కావచ్చు, లేకపోతే నాకు వెంట వెంటనే పెట్టాలి అని కూడా అనిపించదు. సో ఇవన్నీ రీజన్స్ అండి. నిజంగా చెప్పాలి అంటే నా మనస్ఫూర్తిగా దత్తుడికి మాత్రమే తెలుసు. ఇలా కమర్షియల్ యాంగిల్లో వెళ్ళడం కావచ్చు, షాపింగ్స్ లాంటి వీడియోస్ పెట్టడం అనేది జనరల్లీ మనం స్ట్రీట్లో ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళి, ఒక సంత దగ్గరికి వెళ్ళి, లేకపోతే మనకి స్ట్రీట్ షాపింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎలివేట్ చేస్తూ పెట్టడం నాకు ఇష్టం, కానీ డబ్బులు తీసుకొని చేసేది నిజంగా నా మనస్ఫూర్తిగా ఇష్టం లేదు. బట్ ప్రజెంట్ యూట్యూబ్లో సిచ్యువేషన్స్ చేంజ్ అయిపోవడం, మనకంటూ కొన్ని సంకల్పాలు పెట్టుకున్నాము అని అనుకుంటే వాటిని మంచి పద్ధతిలో నెరవేర్చడానికి మన కష్టాన్ని మాత్రమే మనం నమ్ముకుంటూ అది సమాచారపరంగానే వెళ్తుంది కదా. ఇప్పుడు ఒక సిల్వర్ షాప్ అందించాను అంటే మ్యారేజ్ సీజన్లో వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఇలా సమాచార పరంగా వెళుతుంది కదా అని నా మనసుకు నేను నచ్చజెప్పుకొని చేస్తున్నటువంటి పని అనమాట. అసలు చెప్పాలంటే ఎన్ని ప్రమోషన్స్ వస్తాయో నేను మాటల్లో చెప్పలేను. రోజుకి కనీసం అంటే 5 నుంచి 6 మెయిల్స్ అన్నా నాకు ప్రమోషన్స్ రూపంలో వస్తాయి. బట్ చాలా సెలెక్టివ్గా వెళ్తానన్నమాట. నేను నెలలో ఎన్ని పెట్టాలి, వారానికి ఏం పెట్టాలి, ఏది యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్, ఏది జెన్యున్, నేను ఇచ్చేటువంటి సమాచారాన్ని నమ్మి వెళ్ళి వీళ్ళు మోసపోతున్నారా, నిజంగానే వీళ్ళకి ఇది దీని ద్వారా మంచి జరుగుతుందా, ఇలా చాలా సెలెక్టివ్గా వెళ్తానన్నమాట. అలా వెళ్ళి ఏదైతే వస్తుందో దాన్ని నేను హుండీలో భద్రపరుస్తున్నానండి. ఆ భద్రపరిచినటువంటి అమౌంట్తో చేస్తున్న నా పని ఏదైతే ఉందో అది మీకు నేను చాలా తొందరలో మీ అందరితో షేర్ చేసుకుంటాను.
సో చెప్పొచ్చే విషయం ఏంటంటే, నేను వీటన్నిటినీ మేనేజ్ చేసుకుంటూనే ఒకవేళ షాపింగ్ వీడియోస్ అవి పెడుతున్నాను అంటే దయచేసి అన్యదా భావించొద్దు, వేరే విధంగా నన్ను అనుకోవద్దు. మీరు ఎలా అయితే డివోషనల్ కంటెంట్ ఇష్టపడి నా వీడియోని ఫాలో అవుతున్న వాళ్ళు ఉన్నారో, షాపింగ్స్ని ఇష్టపడి వచ్చిన వాళ్ళు ఉన్నారండి, టూర్స్ని ఇష్టపడి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. అంటే నా మనసులో అయితే మాత్రము పుణ్యక్షేత్రాలు అందించాలి అనేది నా కోరిక. మనం మనకి దగ్గరలో ఉన్నటువంటి తిరుపతికి వెళ్ళాలి ఒక ఫ్యామిలీ అంటేనే ఎంత ఖర్చు అవుతుంది ఒక ప్రణాళిక వేసుకుంటే అనేది నేను ప్రత్యేకంగా మాటల్లో మీకు చెప్పనవసరం లేదు. మీలాగే నేను కూడా ఒక ఫ్యామిలీని లీడ్ చేస్తున్నటువంటి, ఉద్యోగం చేస్తూ ఇంటిని నడుపుకుంటున్నటువంటి ఒక అమ్మాయిని. సో నాకుండే కమిట్మెంట్స్ని చూసుకుంటూ, నాకుండే బాధ్యతలు నిర్వర్తిస్తూ, నాకు తెలిసిన విషయాల్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంటూ నా సరదాల్ని తీర్చుకోవాలి అని అనుకుంటే మన మనసులో సంకల్పం ఉంటే మాత్రమే సరిపోదు, ఆర్థికంగా దానికి సహకారం కూడా ఉండాలి. దానికి తప్పుడు మార్గంలో వెళ్లకుండా అందరికీ ఉపయోగపడే సమాచారాన్ని ఇస్తూ, వచ్చేటువంటి రుసుముని భద్రపరుస్తూ దాని ద్వారా నా ఆనందాలు తీర్చుకుంటున్నాను. ఈ భారాన్ని కుటుంబంపై కూడా వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అందుకే నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. సో దయచేసి, అంటే నా మనసులో ఉన్న గిల్టీ ఫీలింగ్ ఏంటంటే, నాకు ఇష్టం లేకపోయినా కొన్ని చేయాల్సి వస్తుంది, బట్ వాటన్నిటినీ మీతో పంచుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఇవన్నీ చెప్పాలనిపించింది అనమాట. ఇవాళ అయితే ఫ్రీ అయిపోయింది నా మైండ్. సో నేను ఏదన్నా షాపింగ్ వీడియోస్ కంటిన్యూస్గా పెట్టినా, పుణ్యక్షేత్రాలకు సంబంధించి కంటిన్యూస్గా పెట్టినా అది ఆయా ప్రేక్షకులు ఆదరిస్తారు అనేటువంటి ఉద్దేశంతో మీరు స్వీకరిస్తారు. మీరు కూడా వెళ్ళలేకపోయినా ఆ అనుభూతిని పొందుతారు. సపోజ్ ఒక గోల్డ్ వీడియోనే పెట్టానంటే చూసే ప్రతి ఒక్కరూ కొనాలని లేదా, అంతెందుకండి, వెళ్ళే నేను కొనుక్కుంటానా చెప్పండి? నేను కూడా జస్ట్ అలంకరించుకొని మీకు చూపిస్తాను తప్ప వెళ్ళినప్పుడల్లా కొనేంత అయితే ఉండదు కదా చెప్పండి. సో అలాగే మీరు కూడా జస్ట్ సమాజంలో బయట షాపింగ్స్ వైజ్గా ఏం జరుగుతోంది, పుణ్యక్షేత్రాల పరంగా ఏమున్నాయి అనే మనసు భావన పొందుతారు. జస్ట్ మన వ్యూవర్స్కి అన్ని రకాల కంటెంట్ మన ఛానల్లో ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే నేను ఇలా ముందుకు వెళుతున్నాను. ఛానల్ని కష్టపడి పైకి తెచ్చుకున్నాను, దీన్ని ఆపడం ఇష్టం లేదు, నాకు నచ్చిన కంటెంట్ దగ్గరే ఉండిపోవడం ఇష్టం లేదు, తెలిసిన ప్రతి విషయాన్ని పంచుకోవాలని డిఫరెంట్ డిఫరెంట్గా వీడియోస్ పెడుతున్నానండి. సో ఈ విషయంలో మీ అభిప్రాయం అనేది చెప్పండి. మీరు ఎలా చెప్పినా నేను స్వీకరిస్తాను. కానీ నేను అనుకున్న విషయాన్ని, నేను అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి అంటే మే వరకు మాత్రం నేను ఇలా చేస్తాను. దయచేసి నాకు మనసులో గిల్టీ ఫీలింగ్ పోవాలి అంటే మీరు కామెంట్స్ అనేవి పెట్టాలన్నమాట. అండ్ ఇది చెప్పాలనుకున్నటువంటి విషయం అనమాట. కొన్ని రోజులుగా అలాగే మనసులో ఉండిపోయింది. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా మళ్ళీ పూజల్లోకి వస్తున్నానండి. బట్ ఇప్పుడు పెద్దగా సందర్భాలు అనేవి లేవు. కానీ అందించాల్సిన రెమెడీస్ కావచ్చు, అందించాల్సిన కొన్ని విశేషాలు చాలా ఉండిపోయాయి. అంటే నేను కూడా నా సంకల్పానికి ఎలా ముందుకు వెళుతున్నాను అనే రీతిలో మీరు చూసే ప్రతీది కూడా అప్పుడు రిలేట్ అవుతుందన్నమాట. ఎందుకు సంతోషి ముందు నుంచి వీటన్నిటిని చేసుకుంటూ వచ్చింది అనేది మీకు అప్పుడు రిలేట్ అయ్యి ప్రతిదీ మీరు చూసుకుంటారు. సో ఈ వీడియోస్ అన్నీ కంటిన్యూటీలో ఉండాలి అని మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ నా ఇల్లు అయితే శుద్ధి అయిపోయింది. నెక్స్ట్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.